హలో రా మచ్చ, ఇవాళ రేపట్లో అమ్మాయిలురా డబ్బుకు డబ్బు దెంగుతున్నారు. ఇక ఏమైనా అనుకుంటే కనుక పనికి పని, అన్నిటికీ అన్నీ రా బాబు. అందుకనే రా బాబు తోపులు అంత చింత తోపులు హౌస్ఫుల్తో ఉన్నాయి, హోయో రూములు హౌస్ఫుల్తో కొట్టుకుంటున్నాయి. ఏదైనప్పటికీ కూడా అన్నిటికన్నీ దెంగే సెక్షన్లోనే ఉన్నారు రా బాబు. దీనమ్మ కర్రెకొత్తను దెంగాని, కర్రెకొత్త వేసుకున్నది కూడా తను పెద్ద గొప్ప అందగత్తిలాగా, ఈడు పాపం పిచ్చపూకులాగా ఎవడైతే ఉన్నాడు ఈ మగాడు పాపం. ఈ అనకూడదురా. కానీ ఏదైనప్పటికీ కూడా నేను ఈ రీల్ ఎందుకు చేస్తున్నాను అంటే కనుక దీనికి మళ్ళా ఒక ప్రేమ, ఒక వట్టకాయ అని ఒక బిరుదు పెట్టుకుంటాం. డబ్బు దెంగే కార్యక్రమం, వీర్యాన్ని పిండే కార్యక్రమం అని అనకుండా దీనికి ఒక మంచి ట్యాగ్ లైన్ గుచ్చుకోవటం నా అన్నీ దెంగటమేనమాట. ఇట్లాగా పాపం రా బాబు, ఎరిపుకులు లాంటి అబ్బాయిలు ఎంతమంది, పాపం రా బాబు. ప్రవాహం కడుతుందిరా ఓయోల్లో, వీళ్ళ రక్తం చిందిస్తున్నారు రా బాబు, రక్తాన్ని చిందిస్తున్నారు. అదే అర్థం కావట్లా. అరే మామ, ఇప్పుడు ఒకటి ఏంటంటే కనుక నీకెందుకు అక్కాయ్, వాళ్ళ రక్తం వాళ్ళది, అది ఇది అనుకుంటే కనుక పాపం రా బాబు, పేరెంట్స్ కష్టార్జితం ఉంటుంది కదరా. అరే పూక అర్థం చేసుకోవాలి కదా కొంచెం. అన్నిటికన్నీ రేపొద్దునాడు ముప్పై నలభైకి వచ్చేటప్పటికల్లా ఇక్కడ ఎందుకు బోర్కొచ్చేసిద్దిరా బాబు మిషను. ఇదిరా బాబు ఇక్కడ ఆంతర్యం, అది అంతకు మించి ఏం లేదురా బాబు. అరే ఫ్రెండ్స్ అంటే ఆ మాత్రం చెప్పుకోవాలి కదరా మచ్చా. మరి బోరుకు రాకుండా ఆడు జబర్దస్త్గా రేపొద్దున ఉండాలి అంటే కనుక కొంచెం పార్థాయ ప్రతిబోధిత అని ఈ మాటల్ని కాస్త తీసుకోవాలి కదరా. సరేలేరా, ఏం చెప్తాం ఇంకెంతకు మించి. కాలువల్ని ప్రవాహం కట్టించకుండా కొంచెం అడ్డుకట్టేస్తారని ఏమన్నా జాగ్రత్తరా. అరే మచ్చా, డబ్బుకు డబ్బు పాయే, అది దానికి అది పాయే, కాలువలు కాలువల ప్రవాహము పాయే. అదేరా బాబు దీని అమ్మ కర్రె కుత్తలు దెంగాని ఎవరే ఎట్టున్నారో ఎవడు ఎట్టున్నాడో బాబు, ప్రతి ఒక్కది కూడా అందగత్తేరా పాపం. ఎరుపుకెవడు ఈడేనా ఆన్న కనపడుతున్నాడు రా బాబు, స్పష్టంగా కళ్ళజోడు తీస్తే స్పష్టంగా కనపడుతున్నాడు వాడు. వద్దురా మామ అని నేను చెప్పడానికి వచ్చారా? సరేరా.